ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పును మాలలకు బ్లాక్ డే ప్రకటిస్తున్నామని మాల స్టూడెంట్ జేఎస్సీ చైర్మన్ మాదాస్ రాహుల్ తెలిపారు ఈ మేరకు సుప్రీంకోర్టు తీర్పును ఆ తీర్పుని ఆసరాగా చేసుకుని రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేస్తామని ప్రకటించిన ఈ రోజును వ్యతిరేకిస్తూ ఉస్మానియా యూనివర్సిటీ లోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టారు ఈ సందర్భంగా రాహుల్ మాట్లాడుతూ సుప్రీం కోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ పాటించకుండా సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణ చేశారని అన్నారు మాలలపై కక్ష పెట్టుకుని వారిని అనగదొక్కడానికి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేశారని మండిపడ్డారు ఇరు వర్గాలకు నష్టం జరగకుండా వర్గీకరణ చేయాలని ఎప్పటి నుంచో తాము కొట్లాడుతున్నామన్నారు ఏకਿਸమ తెలంగాణ రాష్ట్రంలో అక్రమంగా ఏసీ వర్గీకరణ అంశాన్ని అమలునే ఏకਿਸమ అక్రమంగా ఏసీ వర్గీకరణ తెలంగాణలో అమలునే హంసాద్వారంలో ఈరోజు ఉస్మాన్ యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా గస్ట్ ఒకటవ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన మాలలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతూ ఉన్నది సుప్రీంకోర్టులో ఏదైతే వర్గీకరణ అంశంపై గైడ్ లైన్స్ ను విడుదల చేసిందో ఆ గైడ్ లైన్స్ ను చూడకుండానే రేవంత్ రెడ్డి గత సంవత్సరం ఇదే రోజున అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని తెలంగాణలో మాట్లాడిండు అలాగే చేసి తీరుండు మాలలపై కక్షపూరితంగా ఎటువంటి ఆలోచన లేకుండా ఎటువంటి సైంటిఫిక్ డాటా గాని ఎటువంటి సైద్ధాంతిక విలువలు పాటించకుండా ఎటువంటి లెక్కలు లేకుండానే కక్షపూరితంగా మాలలపై పర్సనల్ గా గర్జు పెట్టుకుని తెలంగాణ రాష్ట్రంలో మాలలను అణగదొక్కడానికి ఈ వర్గీకరణ అంశాన్ని తీసుకుని వచ్చిండు వర్గీకరణ చేయమనే చెప్పిన మేము అప్పుడు కూడా వర్గీకరణ వ్యతిరేకమని చెప్పలేదు వర్గీకరణ ఇరు వర్గాలకు నష్టం జరగకుండా చేయమని చెప్పినాం కానీ మా మాలలకు ఐదు శాతం ఇచ్చి మా మాలల గొంతును కోసిండు ఈ తెలంగాణ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చేవలన డిక్లరేషన్ లో పద్దెనిమిది పర్సెంటేజ్ ఎస్సీ రిజర్వేషన్ పెంచుతా అని చెప్పింది అలాగే ఎస్సీ వర్గీకరణ అంశంలో పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పెంచి మాలలకు ఎనిమిది శాతం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే రోస్టర్ పాయింట్లో ఇరవై రెండు వరకు మా రోస్టర్ పైన్ జరిగిన అన్యాయం పైన కూడా మేము ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత కొన్ని రోజులుగా ప్రశ్నిస్తూనే ఉన్నాం మేము ఇప్పటికి కూడా మళ్ళొకసారి తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని విడా రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మీరు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోస్టర్ పాయింట్లలో మాలలు చేసిన అన్యాయాన్ని మీరు ఇప్పటికైనా గుర్తించి ఈ ఇరవై లోపు రోస్టర్లలో రెండు పాయింట్లు మాలలో కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే విద్యార్థులకు బకాయిలు ఉన్నాయో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూడా మాలలకు తొందరగా మీరు రిలీజ్ చేయాలి అలాగే ఎస్సీ మాల విద్యార్థులలో ఉన్న మా మాల విద్యార్థులకు కూడా స్పెషల్ మెరిట్ స్కాలర్షిప్లు కూడా మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేదంటే ఇప్పటికైనా ఎస్సీ వర్గీకరణ విషయంలో రోస్టర్ పాయింట్ విషయంలో మీ పంతాను మార్చుకోకపోతే రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పాతాలానికి తొక్కే కార్యక్రమాన్ని ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా మాల స్టూడెంట్ జేసిగా మాల ఐక్య విద్యార్థి సంఘాలుగా